Hi, hello, welcome to Deepu's diary. So చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ వచ్చేసినాయండి. ఇది ఎలా క్లీన్ చేస్తారో, అసలు ఏం వచ్చినాయో చూడండి. సో ఇవి చేపలండి. ఎన్ని చేపలు నాకు తెలియదు కానీ ఇవి 300 రూపీస్ మాత్రం తెలిసింది. సో ఉల్లిబొండు, కొత్తిమీరతో పాటు ఈ చేపలు అన్నీ కలిపి మనకి 300కి వచ్చినాయి అనమాట. సో పెద్ద పెద్ద ముక్కలు ఇవి ఆల్రెడీ చేయించి తీసుకొచ్చారు. సో ఇది మళ్ళీ మా మమ్మీ ఉప్పు కళ్ళు అవన్నీ వేసి చక్కగా క్లీన్ చేసింది. అది జనపాయ అనమాట. సో తెల్లారి మాత్రం ఇది ముందు రోజు వచ్చినాయండి చేప ముక్కలు అవన్నీ. ఇవి చక్కగా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాము. ఇది నెక్స్ట్ డే అనమాట. మళ్ళీ ఈవినింగ్కే పీతలు ఇంకా మనకి రొయ్యలు వచ్చినాయి. రొయ్యలు కూడా చక్కగా నీట్ అంటే తీసేసి ఇచ్చారు, క్లీన్ చేసింది. కానీ మా మమ్మీ నరం అంటది కదా, పైన వెన్నపూస అది లాగేస్తుంది. అది నీసు వాసనే ఎక్కువ వస్తుందండి. సో అది క్లీన్ చేస్తేనే మనకి రొయ్యలు అనేవి నీసు వాసన లేకుండా వస్తాయి. సో అది కూడా వాళ్ళు బయట వాళ్ళు చేయరు కదా, మనం నీట్గా చేసుకోవాలి. అలాగే పీతలు కూడా ఇవి చూడండి, గుడ్డు పీతలు చాలా టేస్టీగా ఉంటాయి. అవన్నీ కాళ్ళు అవన్నీ విరిచేసేయాలన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. లైక్.